స్థానిక సంస్థల ఎన్నికల్లో అభివృద్ధి చేసే congress పార్టీకి ఓటు వేయాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలోని పలు గ్రామాల్లో పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా ఇందిరమ్మ రాజ్యంలో సంక్షేమ అభివృద్ధి పనులను చేస్తుందని అన్నారు. అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తుందని చెప్పారు. రైతులకు రుణమాఫీ చేసి రేషన్ కార్డులు ఇచ్చిందని గుర్తు చేశారు. రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా congress పార్టీని గెలిపించాలని మంత్రి పొంగులేటి కోరారు.
ఇది ఏ పార్టీ అని కూడా చూడకుండా అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటమే కాకుండా ప్రతి సోమవారం నాడు కట్టుకున్న ఇంటిని బట్టి వారి ఖాతాలో కూడా డబ్బులు జమ చేస్తుంది మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం. ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం 10 సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇవ్వకపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే అర్హులైన ప్రతి వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వటమే కాకుండా పాత రేషన్ కార్డులో ఏవైతే కొత్త పేర్లు కూడా చేర్పించిన ప్రభుత్వం మన ప్రభుత్వం. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా అర్ధగంట చెప్పొచ్చు. ఇన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఈ ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో మీ దీవెనలు, మీ ఆశీస్సులు తప్పకుండా ఉండాలని, ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ గేదెకైతే గడ్డేస్తే పాలిస్తుంది.